హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. సకల సౌభాగ్యాల్ని ప్రసాదించే అమ్మవారిని ఈ నవరాత్రుల 9 రోజులు కూడా ఎవరైతే నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉంటుందండి. అయితే ఈ నవరాత్రులలో చాలామంది అఖండ దీపము, కలశము పెట్టి అమ్మవారి పూజ చేస్తూ ఉంటారు. అసలు అఖండ దీపము అంటే ఏమిటి? ఈ అఖండ దీపాన్ని ఏ విధంగా పెట్టాలి? అఖండ దీపం పెట్టి పూజ చేయటం వలన మనకు కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఏమిటి? అదేవిధంగా అఖండ దీపం పెట్టినప్పుడు మనము ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. సో దయచేసి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే మొదటిసారి మన ఛానల్లో వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ అండి, ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ కాకుండా చూడవచ్చు. మనకు ప్రతి సంవత్సరం కూడా ఆశ్వీజ మాసం అంటే అమావాస్య వెళ్ళిన నెక్స్ట్ డే నుండే మనకు దేవీ నవరాత్రులు అనేవి స్టార్ట్ అవుతాయండి. నవరాత్రుల 9 రోజులు కూడా ఎటువంటి ఆటంకం లేదు అనుకున్న వారు మాత్రమే ఈ విధంగా పీఠం ఏర్పాటు చేసుకొని కలశము, అఖండ దీపము పెట్టి పూజ అనేది చేసుకోవాలండి. అమ్మవారికి పీఠం ఏర్పాటు చేసుకునేవారు ఈశాన్యం మూలలో ఈ విధంగా పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. పీఠం మీద ఒక ఎర్రటి వస్త్రాన్ని పరుచుకొని దాని మీద 3 గుప్పిళ్ళ బియ్యం పోసుకొని కొద్దిగా పసుపు కుంకుమ వేసి వాటి మీద తమలపాకులు పెట్టుకొని అమ్మవారి చిత్రపటాన్ని నిలుపుకోవాలి. అమ్మవారి నవదుర్గల రూపాలలో ఏ రూపంలో ఉన్న ఫోటో అయినా పెట్టుకోవచ్చండి పూజలో. అలాగే ఈ 9 రోజులు కూడా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ అనేవి నిండుగా పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు కలశం పెట్టుకోవాలి అనుకునేవారు కలశాన్ని సిద్ధం చేసుకోవాలండి. కలశం కోసము వెండి, ఇత్తడి, బంగారము, రాగి ఈ విధంగా మీకు ఏది అందుబాటులో ఉంటే అది పెట్టుకోవచ్చు. కానీ స్టీల్ మాత్రం అస్సలు పెట్టకూడదండి. ముందుగా కలశానికి చక్కగా చందనము బొట్లతో అలంకరించుకోవాలి. అయితే కలశాన్ని ఏ విధంగా స్థాపించుకోవాలి, కలశంలో ఎటువంటి పూజా ద్రవ్యాలు వేయాలో మన ఛానల్లో వీడియో ఉందండి. ఆ వీడియోలో చాలా క్లియర్గా ఉంటుంది. వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా చూడండి. కలశం ఆనవాయితీ కొంతమందికి లేదు అని చెబుతారు. అటువంటి వారు పసుపు గౌరమ్మను చేసుకొని పూజ చేసుకోవచ్చండి. నవరాత్రులలో కలశం ఆచారం ఉన్నవారు మాత్రం ఈ విధంగా కలశ స్థాపన చేసుకొని పూజ అనేది కలశానికి చేసుకోవాలి.
అయితే కలశాన్ని ఎప్పుడూ కూడా డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదండి. ఈ విధంగా ఒక ప్లేటు తీసుకొని ఆ ప్లేటులో కొద్దిగా బియ్యం పోసుకొని బియ్యం మీద పసుపు కుంకుమ వేసుకొని అప్పుడు దాని మీద కలశాన్ని మనము స్థాపించుకోవాలి. ఇప్పుడు కలశానికి కంకణం కట్టుకోవాలి. కంకణం ఇక్కడ నేను తమలపాకుతో కడుతున్నానండి. మీరు తమలపాకు ప్లేసులో మామిడాకు కానీ పూలు కానీ ఏదైనా కట్టుకోవచ్చు. ఇక ఇప్పుడు కలశంలో శుద్ధ జలం పోసుకోవాలి. శుద్ధ జలము అంటే మనము ఫ్రెష్గా పట్టిన ట్యాప్ వాటర్ కానీ లేదంటే నిండు బిందెలో ఉన్న మంచినీళ్ళు కానీ తీసుకొని పోయాలి. మనము వాడుతున్న వాటరు పొయ్యకూడదండి కలశంలో. లేదంటే మీరు ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్న గంగాజలం ఉంటే కూడా కలశంలో పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ కలశంలో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, అలాగే కొద్దిగా జవ్వాది పౌడర్ కూడా వేస్తున్నాను. మీ దగ్గర ఎటువంటి సుగంధ ద్రవ్యాలు ఉన్నా వేసుకోవచ్చండి. కొంతమంది వట్టివేరు కూడా వేస్తుంటారు. వట్టివేరు ఉన్నవారు వట్టివేరుని కూడా కలశంలో పెట్టుకోవచ్చు. అలాగే 2 యాలకులు, కొద్దిగా అక్షితలు, ఒక కాయిను వేసుకోవాలండి. ఇక్కడ కాయిన్ వేసే వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యింది. మీ దగ్గర వెండి బంగారము కాయిన్స్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే 1 రూపీ కాయిన్ అయినా వేసుకోవచ్చండి కలశంలో. అలాగే ఒక పుష్పం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కలశంలో మామిడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టుకోవాలి. నేను తమలపాకులు పెడుతున్నాను. మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఒక కొబ్బరికాయకు ఈ విధంగా పసుపు రాసి గంధము బొట్టు పెట్టి కలశం మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక జాకెట్ ముక్కకు పసుపు కుంకుమ బొట్టు పెట్టి కలశం మీద పెట్టుకోవాలి. తరువాత కలశాన్ని పూలతో అందంగా అలంకరించుకోవాలండి. navaratrulaloakhalandapam ఏర్పాటు చేసుకున్నట్లయితే మనము 9 రోజులు కూడా పూజ అనేది కలశానికి చేయవలసి ఉంటుంది. నవదుర్గలను కలశంలోకి ఆవాహనం చేసి మనము navaratri pooja అనేది చేసుకోవాలండి. కలశం సిద్ధం చేసుకున్న తరువాత ఇక ఇప్పుడు అఖండ దీపాన్ని సిద్ధం చేసుకుందాము. అఖండ దీపం పెట్టడానికి ముందుగా ఈ విధంగా ఒక రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకొని ఆ ప్లేటుకు గంధము రాసి బొట్లు పెట్టి అలంకరించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేటులో నవధాన్యాలలో మీకు అందుబాటులో ఏవి ఉంటే అవి పోసుకోవచ్చు. కానీ మనము ఏ ధాన్యం పోసినా సరే అవి విరగకుండా ఉండాలండి. వడ్లు, బియ్యము, జొన్నలు, గోధుమలు ఇలా ఏవైనా పోసుకోవచ్చు.
ఇక్కడ నేను గోధుమలు పోస్తున్నానండి. ఏ ధాన్యం పోసినా సరే ఈ విధంగా రెండు చేతులతో తీసుకొని రెండు చేతులతో పోసుకోవాలి ప్లేటులో. ఒక చేతితో అస్సలు పోయకూడదు. ఇలా పోసుకున్న గోధుమలను ఒకసారి చదును చేసుకొని దాని మీద కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక మట్టి ప్రమిదను పెట్టుకోవాలండి. మట్టి ప్రమిదకు పసుపు రాసి ఈ విధంగా కుంకుమతో బొట్లు అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్రమిదలో నువ్వుల నూనె కానీ లేదంటే ఆవు నెయ్యి కానీ పోసుకోవచ్చండి. మొదటిసారి అఖండ దీపం పెట్టేవారైతే కొత్త ప్రమిదను పెట్టుకోవాలండి. అఖండ దీపం వెలిగించటానికి ముందు రోజు ఈ మట్టి ప్రమిదను నీళ్ళల్లో నానబెట్టుకొని తరువాత శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. లేదంటే మనము నూనె పోసి దీపం వెలిగించినప్పుడు నూనె ఎక్కువగా పీల్చేస్తుంది. అలాగే ప్రమిదను నీళ్ళల్లో నానబెట్టకుండా వెలిగిస్తే దీపపు వేడికి ప్రమిద పగుళ్ళు వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. సో అందుకని కొత్త ప్రమిద అయితే ముందుగా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. అలాగే మనము అఖండ దీపం వెలిగించటానికి ఇటువంటి ఒత్తి ఒకటి తీసుకోవాలండి. అఖండ దీపపు ఒత్తి అంటే మార్కెట్లో ఇస్తారు. అఖండ దీపము వెలిగించటానికి ఒక గంట ముందు ఈ విధంగా నూనెలో ఒత్తిని నానపెట్టుకుంటే బాగా వెలుగుతుంది. మామూలు ఒత్తులతో అఖండ దీపం వెలిగిస్తే దీపము తొందరగా గణనం అయిపోతుందండి. సో అందుకని ఇలాంటి లావుగా ఉన్న ఒత్తి తీసుకోవాలి అఖండ దీపం కోసం. నిరంతరము వెలుగుతూ ఉండే దీపాన్ని అఖండ దీపము అని పిలుస్తారు. ఈ అఖండ దీపము 9 రోజులు కూడా వెలుగుతూనే ఉండాలి. ఒకవేళ 5 రోజులు పెట్టుకుంటే 5 రోజులు, లేదా 3 రోజులు పెట్టుకుంటే 3 రోజులు, మీరు ఎన్ని రోజులు పెట్టుకుంటే అన్ని రోజులు కూడా ఈ అఖండ దీపము వెలుగుతూనే ఉండాలి. ఒకవేళ ఇలా కుదరని వారు నవమి రోజైనా ఈ అఖండ దీపాన్ని పెట్టుకోవచ్చండి. నవమి రోజు పెట్టుకొని దశమి వరకు కూడా ఈ అఖండ దీపము వెలుగుతూ ఉండేలా చూసుకోవచ్చు. అలాగే మనము మొదటి పూజ గణపతికి చేస్తాము కాబట్టి గణపతి విగ్రహము కానీ పసుపు గణపతిని కానీ పూజలో పెట్టుకోవాలి. అలాగే మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే కనుక ఈ నవరాత్రుల్లో అమ్మవారి విగ్రహానికి పూజ చేసుకోండి, చాలా మంచిది. విగ్రహం లేని వారు అమ్మవారి ఫోటోకైనా పూజ చేసుకోవచ్చండి. అఖండ దీపము ఉదయము మనము పూజ చేసుకొని ఏ టైంలో వెలిగిస్తామో మరుసటి రోజు అదే టైం వరకు కూడా అలా వెలుగుతూనే ఉండాలండి. అదేవిధంగా నవరాత్రుల 9 రోజులు అఖండ దీపము పెట్టేవారు ఈ 9 రోజులు కూడా దీపము గణనం అవ్వకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ నూనె పోస్తూ ఉండాలి.
పూజకు ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకొని ముందుగా అఖండ జ్యోతిని వెలిగించాలి. ఈ అఖండ జ్యోతి 9 రోజులు కూడా వెలుగుతూ ఉండాలండి. అఖండ జ్యోతి అంటే అగ్ని, అంటే అగ్నిదేవుడు. ఈ 9 రోజులు కూడా ఈ అగ్ని వలన ఎటువంటి ఆటంకము, ఎటువంటి ప్రమాదము కలగకుండా ముందుగా అగ్నిదేవుడికి, అలాగే సాక్షాత్తు ప్రత్యక్ష దైవమైన శ్రీ సూర్యదేవునికి నమస్కారం చేసుకొని ముందుగా కొబ్బరికాయను కొట్టాలి. తరువాత ఏకవత్తితో కానీ అగరవత్తితో కానీ అఖండ జ్యోతిని వెలిగించాలి. తరువాత అఖండ జ్యోతి దగ్గర తప్పకుండా పటిక బెల్లము నైవేద్యంగా సమర్పించి అఖండ జ్యోతికి నమస్కారం చేసుకోవాలి. ఇక ఇప్పుడు మిగిలిన పూజ మొదలు పెట్టుకోవాలి. ముందుగా ఈ నవరాత్రులలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ 9 రోజులు కూడా అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించుకోవటానికి ఎటువంటి ఆటంకము కలగకుండా గణపతికి షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారికి అఖండ జ్యోతిని వెలిగించి పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయండి. ఎందుకంటే వెలుగుతున్న జ్యోతిని సాక్షాత్తు లక్ష్మీనారాయణుల స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ నవరాత్రుల 9 రోజులు కూడా అఖండ జ్యోతిని వెలిగించి అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ అఖండ దీపానికి ఎన్ని నియమాలైతే ఉన్నాయో అఖండ జ్యోతిని పెట్టిన తరువాత ఆ దీపం ద్వారా కలిగే శుభ ఫలితాలు అంతకన్నా రెట్టింపు ఉంటాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే కనుక ఈ నవరాత్రుల 9 రోజులు కూడా అమ్మవారికి పసుపు కుంకుమతో అభిషేకం చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఈ అఖండ జ్యోతిని పీఠం మీద అమ్మవారి ఫోటో ఎదురుగా అయినా పెట్టుకోవచ్చండి. పీఠం మీద ప్లేస్ లేదు అనుకుంటే పీఠం పక్కన పసుపుతో అలికి ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి దాని మీద కూడా అఖండ జ్యోతిని పెట్టి వెలిగించవచ్చు. ఈ అఖండ జ్యోతిని నవరాత్రుల ప్రారంభం రోజు వెలిగిస్తే ఆ దీపము నవరాత్రుల చివరి రోజు అంటే విజయదశమి రోజు అమ్మవారికి పూజ చేసి అమ్మవారికి ఉద్వాసన చెప్పేంత వరకు కూడా ఈ దీపం అనేది వెలుగుతూనే ఉండాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక అఖండ జ్యోతి వెలిగిస్తే చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో అఖండ దీపం దగ్గరికి వెళ్లకుండా చూసుకోవాలి. అదేవిధంగా అఖండ దీపంలో నూనె తగ్గినా ఒత్తి కిందకి జారిన నూనె పోసి ఒత్తి సరిచేయాలి అనుకున్నప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని పీఠం దగ్గరికి వచ్చి ఒకసారి అమ్మవారికి నమస్కారం చేసుకొని నూనె పోసి ఒత్తి సరిచేసుకోవాలి. ఒకవేళ బాత్రూమ్కి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా స్నానం చేసిన తరువాతే అమ్మవారి పీఠము అఖండ జ్యోతి ఉన్న రూములోకి వెళ్ళాలి. అలాగే అఖండ జ్యోతి వెలుగుతున్న ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ అనేది తినకూడదు. అదేవిధంగా నాన్ వెజ్ అనేది తీసుకురాకూడదు కూడా. ఉల్లి వెల్లుల్లి కూడా అస్సలు తినకూడదండి ఈ నవరాత్రుల 9 రోజులు కూడా. అదేవిధంగా జ్యోతి వెలుగుతున్న గదిలో చీపురు కూడా ఉంచకూడదండి. ఈ నవరాత్రుల 9 రోజులు కూడా అఖండ జ్యోతి ఉన్న రూమును గుడ్డతో మాత్రమే తుడుచుకోవాలి, చీపురుతో అస్సలు ఊడవకూడదు. అలాగే ఉదయము నిద్రలేచి పాచి మొహంతో నిద్రకళ్ళతో వచ్చి అమ్మవారి పీఠాన్ని అఖండ జ్యోతిని అస్సలు చూడకూడదండి. ఈ నవరాత్రులలో ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు అఖండ జ్యోతిలో నూనె ఎంత ఉంది, ఒత్తి ఎలాగుందో ఒకసారి చూసుకొని నూనె పోసుకొని వత్తి సరిచేసుకొని పడుకుంటే తెల్లవారేసరికి మనకు జ్యోతి చక్కగా వెలుగుతూనే ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరూ కూడా నవరాత్రులలో ఈ విధంగా అఖండ దీపము కలశము పెట్టి పూజ చేసుకోలేరు కదండి. అటువంటి వారు ఈ నవరాత్రులలో ఏ విధంగా పూజ చేసుకోవాలి? అలాగే జాబ్స్ చేసేవారు, నెలసరి ఆటంకం ఉన్నవారు కూడా ఈ నవరాత్రులలో వాళ్ళ వీలును బట్టి పూజను ఏ విధంగా చేసుకోవాలి? ఈ నవరాత్రులలో 9 రోజులు కూడా అమ్మవారు మనకు ఏ ఏ రూపంలో దర్శనం ఇస్తారు? అదేవిధంగా ఈ నవరాత్రుల్లో అమ్మవారికి మనము తప్పకుండా సమర్పించవలసిన నిమ్మకాయల దండ సమర్పించటం వలన కలిగే ఫలితాల గురించి మన ఛానల్లో నేను వీడియోస్ అనేవి పోస్ట్ చేశానండి. వీడియో లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు తప్పకుండా చూడండి. ఆ వీడియోస్ అన్నీ చూస్తే కనుక ఈ నవరాత్రుల్లో ఎవరి వీలును బట్టి వారు పూజ అనేది ఏ విధంగా చేసుకోవచ్చో మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఇంట్లో అఖండ జ్యోతిని వెలిగించటం వలన మన ధ్యాస అంతా కూడా అమ్మవారి మీదే ఉంటుందండి. ఈ 9 రోజులు కూడా అమ్మవారిని ధ్యానిస్తూ అమ్మవారి అష్టోత్తరాలు, ఖడ్గమాల స్తోత్రము, అలాగే మణిద్వీప వర్ణన పారాయణం చేస్తూ ఉండాలి. మనసులోకి ఎటువంటి చెడు ఆలోచనలను రానివ్వకూడదు. బ్రహ్మచర్యము ఖచ్చితంగా పాటించాలి. నేల మీదనే పడుకోవాలండి. మంచం పైన అస్సలు పడుకోకూడదండి. నేల మీద ఏదైనా ఉతికిన బెడ్షీట్ కానీ లేదంటే చాప కానీ వేసుకొని పడుకోవాలి. ఈ నవరాత్రుల 9 రోజులు కూడా చెప్పులు వేసుకోకుండా ఉంటే కూడా చాలా మంచిది. కలశము, అఖండ దీపము పెట్టుకున్న ఈ నవరాత్రుల 9 రోజులు కూడా అమ్మవారికి ఖచ్చితంగా నైవేద్యం అనేది సమర్పించాలండి. ఈ నవరాత్రుల 9 రోజులు కూడా అమ్మవారిని షోడశోపచారాలతో అంటే 16 ఉపచారాలతో అమ్మను ఆవాహనం చేసి ఆసనం వేసి మనము అమ్మవారిని మన ఇంట్లో కూర్చోపెడతాము. కాబట్టి ప్రతిరోజు కూడా అమ్మకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉదయము సాయంత్రము అమ్మకు అన్ని రకాల సేవలు చేస్తూ అమ్మకు కడుపు నిండా నైవేద్యం అనేది మనము సమర్పించవలసి ఉంటుంది. అదేవిధంగా ఈ నవరాత్రుల 9 రోజుల్లో కూడా ఒంటిపూట భోజనం చేయాలండి. ఒంటిపూట భోజనము అంటే ఉదయము టిఫిన్ చేసి మధ్యాహ్నము భోజనం చేయాలి. సాయంత్రము ఏమైనా పాలు, పండ్లు వంటి సాత్వికమైన ఆహారం తీసుకొని ఉపవాసం అనేది చేయాలి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి ఉపవాసము చేయలేము అనుకున్నవారు ఉదయము టిఫిన్ చేసి మధ్యాహ్నము భోజనం చేసి అలాగే సాయంత్రము అన్నం తినకుండా ఏదైనా టిఫిన్ చేయవచ్చండి. అదేవిధంగా అఖండ జ్యోతి వెలుగుతున్న ఇంటిని వదిలి బయటికి అస్సలు వెళ్ళకూడదండి. ఎవరో ఒకరు ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. అయితే ఈ అఖండ జ్యోతిని ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే వెలిగించాలా లేదా ఎవరైనా వెలిగించవచ్చా అనే డౌట్ కూడా ఉంటుంది కదండి చాలామందికి. ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే వెలిగించవలసిన అవసరం లేదండి. ఎవరైనా సరే ఈ అఖండ జ్యోతిని వెలిగించి నవరాత్రి పూజ అనేది చేసుకోవచ్చు. కానీ నియమాలు మాత్రం ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. సో ఈ నియమాలన్నీ పాటిస్తూ అమ్మవారిని ఇంట్లో నిలుపుకొని కలశము, అఖండ దీపము పెట్టుకొని నవరాత్రుల 9 రోజులు కూడా అమ్మవారిని పూజిస్తే ఆ తల్లి అనుగ్రహించి మన కోరికను ఖచ్చితంగా నెరవేర్చుతుందండి. అందుకే ఈ నియమాలన్నీ కూడా పాటించగలము, నిష్టగా అమ్మవారిని పూజించగలము అనుకున్న వారు మాత్రమే ఈ దేవీ నవరాత్రుల్లో కలశము, అఖండ దీపము పెట్టుకోండి. లేదంటే అస్సలు పెట్టుకోవద్దండి. ఒకసారి అఖండ దీపము వెలిగిస్తే నవరాత్రుల 9 రోజులు కూడా, అంటే నవరాత్రుల చివరి రోజు అమ్మవారికి మనము ఉద్వాసన చెప్పే వరకు కూడా ఈ అఖండ జ్యోతి నిరంతరంగా వెలుగుతూనే ఉండాలి. పగలు రాత్రి కూడా మనము చూసుకుంటూ జ్యోతి గణనం అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. సో చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాతో కమెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. ఆ durgamma తల్లి అనుగ్రహము మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.